అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena, welcome to mahasena media. అంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారి మోసాలు ఎలా ఉంటాయంటే అండి, నేను మూడు వేలు చేస్తాను పెన్షన్ అన్నాడు. మూడు వేలు చేసాడా అంటే చంద్రబాబు నాయుడు గారు చేసిన రెండు వేలకి రెండు వందల యాభై తగిలించాడు ఒకసారి, తర్వాత ఇంకో రెండు వందల యాభై తగిలించాడు, తర్వాత మరో రెండు వందల యాభై, ఐదు సంవత్సరాలకి నాలుగు రెండు వందల యాభైలు తగిలించాడు. అంటే సంవత్సరంన్నరకే ఓ రెండు వందల యాభై పెంచాడు. అలా రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటూ వచ్చి ఇప్పుడు మూడు వేలు ఇచ్చేస్తున్నాను నేను అనేది క్రియేట్ చేయడానికి పాపం మన వాళ్ళు ముసలోళ్ళు, నిజంగా చెప్తున్నానండి, ఆ ముసలోళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ పేదలు, నిరుపేదలు, వెనక ముందు ఎవరు లేనోళ్ళు, పెన్షన్ మీద మాత్రం ఆధారపడి బతికే వాళ్ళని కూడా జగన్ మోసం చేస్తున్నాడు. ఎలా మోసం చేస్తున్నాడు తెలుసండి? ఇందులో ఎవడో కుర్రోడు పెట్టాడు, మాకు ఇలాగ పెన్షన్ తెచ్చిచ్చాడు, మూడు పది రూపాయల కట్టలు తెచ్చాడు, అందులో ఏదో తక్కువ వచ్చిందని ఎవరో పెట్టారు. కానీ అది కాదు అసలు పాయింట్. ఆ ముసలోళ్ళని మోసం చేయడానికి నేను మూడు వేలు ఇచ్చేస్తున్నాను అంటానికి మూడు వేలు అంటే ఐదు వందలు ఇవ్వచ్చు గారు, కానీ మనోడు పది రూపాయల కట్టలు సేకరించాడటండి. అంటే మూడు కట్టలు వస్తాయి, ఇంతంత మూడు కట్టలు ఇలా చేతిలో పెడుతులోకి అయ్యి బాబు పెద్ద డబ్బులు అనుకోవాలి ఇప్పుడు వాళ్ళు. ఆరు ఐదు వందల కాగితాలైనా లేదా మూడు వందల పది కాగితాలన్నా ఒకటే రేటు కదా, ఒకటే కదా రేటు. పోనీ లేదా ముప్పై వంద రూపాయల కాగితాలు ఇవ్వచ్చు, అలా ఇచ్చినా నోట్లు తక్కువ కనపడతాయి. కాబట్టి నోట్లు ఎక్కువ ఉంటే అయ్య బాబు చాలా ఇచ్చేస్తున్నట్టున్నాడు ఇప్పుడు జగన్ వచ్చాక మాకు కట్టలు కట్టలు ఇచ్చేసాడు అని వాళ్ళని అలా మోసం చేయలే జగన్ అన్న ముసలోళ్ళని. వాళ్ళని కూడా చివరికి నీ తల్లిని మోసం చేసావు, నీ చెల్లిని మోసం చేసావు, నీ బావను మోసం చేసావు, నీ బాబాయ్ కూతుర్ని మోసం చేసావు, నిన్ను నమ్మిన నాలాంటి వాడిని, నిన్ను నమ్ముకున్న ఎమ్మెల్యేలని, ఎంపీలని, మంత్రుల్ని అందరినీ మోసం చేసావు. చివరాఖరికి ఆ మూలనున్న ముసలోళ్ళని కూడా మోసం చేస్తావా? ఎంత ఘోరం జగన్ అన్న ఇది. ఈ మోసాలు ఎక్కువ కాలం నిలబడతాయి.
ఇది వైఎస్ఆర్ పెన్షన్ కనుక ఇది చూడండి, వివరాలన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. ఇది ఈయన పరిస్థితి ఏం జరిగిందంటే అండి, ఇవాళ వాలంటీర్ గారు మాకు సీల్ కట్టలు తీసుకొచ్చాడండి. ఆయన స్టేట్ బ్యాంక్ వారి బ్రాంచ్ ఏమో రంపచోడవరం బ్రాంచ్, రంపచోడవరం బ్రాంచ్ వారు సీల్తో అండి, సీలే సింపుల్, అన్ని కరెక్ట్ గానే ఉన్నాయి. మా వాలంటీర్ మూడు కట్టలు తీసుకొచ్చారండి, ఒకటి రెండు మూడు, మూడు కట్టలు తీసుకొచ్చారు, మూడు వేలు. ఆయన మీద నమ్మకంతో మేము ఏం చేసామంటే మూడు వేలు కదా పదులు లెక్క పెడతాము, సీలు కూడా కరెక్ట్ గానే ఉన్నాయి, ఎక్కడ చింపలేదని మేము నమ్మకంతో తీసుకున్నామండి. ఆయన ఆ రకంగానే ఈ మూడు వేలు అని చెప్పేసి కార్డులో రాశాడు. ఇగో చూపెడతాను చూడండి, ఇగో ఈ మోసం ఇదొకటండి. నవంబర్ ఇరవై ఒకటి నుంచి డిసెంబర్ ఇరవై రెండు వరకు చూసారండి, ఖాళీగా ఉన్నాయి. ఈ అకా
నవంబర్ ఇరవై ఒకటి నుంచి డిసెంబర్ ఇరవై రెండు దాకా ఇవ్వలేదట, రెండు వేల ఇరవై రెండు సంవత్సరం దాకా. అక్కడి నుంచి ఒకటి మొదలెట్టాడు. మరి ఆయన ఒకటికే చేశాడు, లేకపోతే మొత్తం ముసలోళ్ళందరికీ ఇలా చేశాడు.
కారణంగా దొంగ కారణాలు చెప్పేసి ఈ జగనన్న మోసం ఏం చేశాడంటే పద్నాలుగు నెలలు అండి, రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు పద్నాలుగు పద్నాలుగు నెలలు జగనన్న పెట్టేసి దొంగ కారణాలు చెప్పేసి దొబ్బేసాడండి డబ్బులు. ఆ తర్వాత జనవరి ఇరవై మూడు నుంచి ఇచ్చారు అనమాట. జనవరి ఇరవై మూడు నుంచి ఇచ్చారు. అంటే పద్నాలుగు నెలలు డబ్బులు దొంగ కారణాలు చెప్పి తినేసాడు. పోనీ అప్పుడు తెప్పించుకున్నాం, అప్పటి నుంచి ఇస్తున్నాడు.
ఇందుకే మ్యాటర్ చెప్పేస్తానండి. దాంట్లో ఒక కట్టలో నూట యాభై రూపాయలు తక్కువ ఉన్నాయట, మరో కట్టలో ఇరవై రూపాయలు తక్కువ ఉన్నాయట. మరి అది ఎవరో ఆ లోకల్లో ఉన్న ఆ కుర్రాడు ఇప్పుడు మా జగనన్నే కట్టలు చూపించి వీళ్ళని మోసం చేద్దాం అనుకుంటున్నాడు కాబట్టి ఇందులో మూడు వందలు తినేస్తే అదేమంత పెద్ద నేరంలో అనుకుంటాడు ఆ కుర్రాడు, వాలంటీర్ కుర్రాడు అనుకుని ఉంటాడు. ఎందుకంటే యథా రాజా తదా ప్రజ కదా. ఏడు చూడండి, పది రూపాయల కాగితాలు దొరకట్లేదట. ఎందుకంటే ఉన్న పది రూపాయల కాగితాలన్నీ అన్న సేకరించేసి కట్టలు కట్టేసినట్టున్నాడు రాత్రి రాత్రి మీద కట్టలు కట్టేసి ఆ ఇస్తున్నాడు అంటండి. చూడండి ఎంత ఘోరమా, ముసలోళ్ళు కూడా మోసం చేస్తున్నాడండి జగనన్న.